హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని డిజైన్స్ కొన్ని శారీస్ చూద్దాము. ఎక్స్పెషలీ ఈ శారీ కస్టమర్ గురించి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ మా లక్ష్మీ గారు అని చెప్పేసి కొల్లిపారనమాట. మన వీడియోస్ వాచ్ చేస్తూ దాని మీద ఉన్న ఫోన్ నెంబర్కి నాకు కా కాల్ చేశారు. నేను Tenali పలానా అడ్రస్ అని చెప్పాను. రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తుంటారంట. ప్లస్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా కొల్లిపరలో ఆల్రెడీ మన కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పారంట ఇట్లా Tenali ఇట్లా పుష్ప గారు అని చెప్పి బాగా చేస్తారు అంటే సర్లేమని నాకు కాల్ చేశారు. నా నా సేమ్ ఆ పేరు వాళ్ళు నా కస్టమర్సేనని నా దగ్గరికి వస్తుంటారని చెప్పాను. ఇంకా ఇంకా హ్యాపీ అనిపించేసి మొన్న వచ్చారు ఫ్రెండ్స్. ఒకేసారి తను శారీస్ ఫైవ్ శారీస్ తీసుకొచ్చారు తనవేను. ఇంకా నేను ఆ ఫైవ్ శారీస్ ఇవాళ మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ శారీ అనమాట, పెసర రంగు శారీ అండ్ అక్కడక్కడ బ్లూ కలర్ వచ్చింది అండ్ బార్డర్ ఏమో పింక్ కలరు. ఈ ఫైవ్ శారీస్కి బ్లౌజెస్ నన్నే తీసుకురమ్మన్నారు. ఇదిగోండి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఎందుకంటే ఇది కొంచెం రిలేటెడ్గా ఉంది కదా అని చూపించాను. ఓకే వెంటనే వేయమన్నారు. ప్లస్ ఈ దీనికి నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆమెకి నెక్కు మోడల్ కావాలని చెప్పేసి ఆ నెక్ బాగుందని చెప్పి వేయించుకుంటున్నారు. హ్యాండ్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. ఇది ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇది నేను వేయడము, చాలా బాగుంది. నేను నెక్కు వేసా కానీ ఈ హ్యాండ్ వేరేది వేసాను వాళ్ళకి. అంటే ఈ హ్యాండ్ మనకి మొత్తం త్రీ మోడల్స్ ఇచ్చారు. ఇది వన్ ఆఫ్ the model అనమాట. నేను వేరే అంగుళ కుదిర వాళ్ళకి వేసింది వేరే మోడల్ అనమాట. ఈ హ్యాండ్లోనే వేరే హ్యాండ్. ఇది కొంచెం చూడండి, ఇదంతా పూసలు పూసలుగా నెట్ డిజైన్ వచ్చింది గోల్డ్తో. అండ్ ఇదంతా చక్కగా క్రీపర్ వచ్చింది. అసలు చూడండి నేను ఎంత దగ్గరికి చూపిస్తున్నానో, మీరు ఎక్కడ వంక పెట్టడానికి లేదు. చూడండి ఆకు కానీ, ఆకు మధ్యలో బ్లూ కానీ, దానికి అవుట్లైన్ గ్రీన్ కానీ, అండ్ గోల్డ్ వచ్చి మొత్తం గ్రీన్ కానీ, అసలు ఎంత నీట్గా ఎంత డీటెయిలింగ్గా ఉందో చూడండి. ఫ్లవర్ కానీ అవుట్లైన్ కానీ ఎక్కడ వంకర అనేది పోకుండా ఒక లైన్ అంతా గ్రీను, ఒక లైన్ అంతా శారీ కలరు, చి ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా గ్రీను అలా వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇంకా పైన కొంచెం గ్యాప్ ఉంటే నేను ఇంకా బుట్టీస్ అనేది యాడ్ చేశాను. అండ్ ఇంకా మనం ఇట్లా కుందన్స్ పెట్టాలి. ఇంకా కుందన్స్ పెడితే ఇంకా రిచ్ లుక్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. నాకు మాత్రం బాగా నచ్చింది. మెయిన్ బాగా సెట్ అయింది చూడండి ఎంత చక్కగా సెట్ అయిందో, చాలా బాగుంది చూడండి ఎంత చక్కగా ఉందో అసలు వర్క్. ఇప్పుడు మనం నెక్ అను ఫ్రంట్ చూద్దాము. నెక్ కూడా ఎక్సలెంట్గా ఉంది, స్కిప్ చేయొద్దు. మధ్యలో యాడ్స్ వచ్చినా కూడా స్కిప్ చేయకుండా ఆ యాడ్లు చూసి నా వీడియో కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. నెక్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. షేప్ కూడా ఈ షేప్లో మనము నెట్ క్లాత్ అయినా వేసుకోవచ్చు, లేదు ఇలా అయినా వదిలేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం అప్డేట్గా కావాలి అన్నా కూడా మీకు ఈ మధ్యలో క్లాత్ అంతా కట్ చేసేసేసుకుంటే లోపల నుంచి స్కిన్ కనపడుతూ ఈ షేప్ వరకు బాగా కనబడిద్ది. బాగుంది వర్క్ కూడా చూడండి ఎంత క్లారిటీగా ఎంత నీట్గా ఉందో. బోర్డర్ కూడా చూడండి, నెక్ బోర్డరు ఎంత బాగుందో.
చాలా బాగుంది కదా. బుట్టీస్ కూడా ఆల్ ఓవర్ బుట్టీస్ లాగా బాగా ఒత్తుగా ఇచ్చాను. ఈ బుట్టీస్ వేరే ఫ్రెండ్స్, కాకపోతే ఈ డిజైన్కి కొంచెం రిలేటెడ్గా ఉంటాయి అని చెప్పేసి ఇవి వేశాను. బాగా మ్యాచ్ అయ్యాయి కదా. ఫ్రంట్ కూడా చూడండి బాగుంది, చాలా బాగుంది. ఇట్లా చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. గ్రీన్ ఇచ్చాను, కాపర్ కలర్ ఇచ్చాను, అండ్ బ్లూ ఇచ్చాను. చాలా బాగుంది చూడండి. ఇప్పుడు వేరే శారీ వేరే బ్లౌజు చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో శారీ చూద్దాము. కొత్త డిజైన్ ఫ్రెండ్స్. శారీ అంతా గులాబ్ పూలు వచ్చినాయి కదా. మన నెట్ క్లాత్కి గులాబ్ పూలు డిజైన్ మీకు ఐడియా ఉంది కదా, అది వేసాను హ్యాండ్స్కి చూడండి. ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి నెట్ క్లాత్ వేసాను. అడుగునొచ్చేసి మీకు పేపరు ఏమీ వేయలేదు, లైనింగ్ కానీ ఏమీ లేదు, నెట్ క్లాతేను. మీకు కావాలంటే అడుగున లైనింగ్ వేసుకోవచ్చు, లేదు అంటే సాటిన్ క్లాత్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగ స్కిన్ కనబడాలి ఇప్పుడు ట్రెండ్ అదే అని అన్నా కూడా మీరు అట్లయినా ఉపయోగించుకో యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్లవర్స్, నెక్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇదేమో సెకండ్ హ్యాండ్. ఇప్పుడు నెక్ చూడండి, ఇదిగో కింద సెకండ్ హ్యాండ్కి కూడా కింద కట్ వర్క్ వచ్చేసింది, గోల్డ్ రానిచ్చారనమాట. ఇది హ్యాండ్. ఇప్పుడు నెక్ చూడండి, కొత్త డిజైన్ వేశాను చూడండి ఎంత బాగుందో. ఇదే ఫస్ట్ టైం ఈ డిజైన్ వేయడము. అందరికీ ఆ నెక్కి వచ్చేసి స్కాలప్ అను జస్ట్ బుటీస్ ఇస్తాను. వీళ్ళు కొంచెం ఇంకొంచెం నిండుగా కావాలండి, కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదన్నారు. ఇంకందుకని ఇలాగా ట్రెండీగా కరెక్ట్ మ్యాచ్ అయ్యిద్దిలే అని చెప్పేసి ఇలా హ్యాండ్కి వచ్చిన గులాబ్ పూలే నెక్ అంతా కూడా వేశాను. బార్డర్ వేయడము కామనే ఫ్రెండ్స్, నెక్కి ఇలాగ అక్కడక్కడ బుట్టీస్ లాగా వేయడము కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పేసి నేను ఈ డిజైన్ సజెస్ట్ చేశాను. నచ్చింది వేయమన్నారు. ఇంకా మనం కుందన్ సైని పెడితే ఇంకా లుక్ వస్తుంది. నెక్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, గులాబ్ పువ్వు కూడా చూడండి ఎంత బాగుందో, అసలు రియాలిటీగా ఉంది. మీకు ఫ్రంట్ కూడా అంతేను, స్కాలప్ వచ్చింది, రెండు గులాబీ పూలు వచ్చినాయి. చూడండి ఎంత బాగుందో, శారీకి ఎంత రిలేటెడ్గా ఉంది చూడండి. పూలు కానీ కలర్ కానీ అన్నీ చక్కగా మ్యాచింగ్ అయినాయి. Gold, silver and sari colour కనకాంబరం కలర్ తీసుకున్నాను. చాలా బాగుంది కదా. ఇప్పుడు మూడో శారీ మూడో డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇది శారీ, శారీ అంతా ఆఫ్ వైట్ వచ్చింది అండ్ బార్డర్ ఏమో పర్పుల్ కలర్ వచ్చింది. ఇంకా మొత్తం లైన్స్ వచ్చింది శారీ అంతా. ఇంకా మన హ్యాండ్లో లైన్స్ వస్తున్నాయి కదా, ఈ మధ్య వేస్తున్నాం కదా, అది నేను సజెస్ట్ చేశాను, ఓకే వేయమన్నారు. ఇదిగోండి నెక్ చూడండి ఎంత బాగుందో. హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అసలు. ఈ డిజైన్ భలే నీట్గా వస్తుంది.
చూడండి అసలు నేను వర్క్ ఎంత దగ్గరికి చూపిస్తున్నానో. గోల్డ్ కలరు ఫ్లవర్ కుట్టిద్ది. ఆ ఫ్లవర్ కుట్టినాక అవుట్లైన్ కుట్టిద్ది ఆఫ్ వైట్తో. అసలు ఎంత నీట్గా కుట్టిందో చూడండి. ఫ్లవర్ ఫ్లవర్ లోపల కూడా ఒక డిజైన్ లాగా ఉంది. ఎంత నీట్గా ఉందో క్రీపర్ కానీ ఫ్లవర్ కానీ చాలా దగ్గరికి చూపిస్తున్నా మీకు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఎక్కడ అసలు ఫ్లవర్ అనేది పక్కకి వెళ్లకుండా నీట్ ఫినిషింగ్గా ఉంది. అసలు డిజైన్ చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది, సింపుల్ సిటీగా ఉంటుంది. ఈ బుట్టీస్ కూడా చూడండి ఎంత నైస్గా ఉన్నాయో. ఈ వేరే డిజైన్ బుట్టీస్ బాగున్నాయి అని చెప్పేసి దీనికి పెట్టాను అనమాట. అంతకుముందు వాళ్ళకి ఈ డిజైన్ వాళ్ళకి ఈ బుట్టీసే వేశాను. ఇంకా ఈ డిజైన్ చూపించా కాబట్టి కస్టమర్కి ఇంకా నేను బుట్టీస్ అనేది మార్చకుండా సేమ్ ఇవే బుట్టీస్ రానిచ్చేసాను. వాళ్ళకి ఏ వీడియో పెట్టానో సేమ్ అలానే రానిచ్చాను. ఇది ఫ్రంట్ చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో. ఆఫ్ వైట్ తీసుకున్నాను, గోల్డ్ తీసుకున్నాను. ఇప్పుడు మనము హ్యాండ్ చూద్దాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో హ్యాండ్. నాకెందుకో ఈ హ్యాండ్ భలే బాగా నచ్చిద్ది. వన్ సైడ్ అంతా ఒక ఎయిట్ లైన్స్ వస్తాయి, నైన్ లైన్స్ వస్తాయి, ఎయిట్ are nine lines. మళ్ళీ ఇంకో సైడు రివర్స్ సైడు ఆపోజిట్గా వస్తాయి. చాలా బాగుంటుంది ఇది. మీకు ఇలా వద్దు, మీకు హ్యాండ్ మొత్తం ఫుల్గా కావాలి లైన్స్ మొత్తం అన్నా కూడా మీకు ఫుల్గా లైన్స్ వచ్చేస్తాయి. ఇటు కొన్ని అటు కొన్ని లేకుండా ఫుల్గా కూడా వచ్చేస్తాయి. మీ టేస్ట్ని బట్టి వేస్తానన్నమాట. ఇక్కడ ప్లెయిన్గా లేకుండా నేను బుట్టీస్ కూడా ఇచ్చాను చూడండి. లెఫ్ట్ సైడ్ కొంచెం గ్యాప్ ఉంది, బుట్టీస్ ఇచ్చాను. రైట్ సైడ్ బుట్టీస్ ఇచ్చాను. కింద వచ్చినప్పటికి బార్డరు లైన్గా వచ్చేసింది. సేమ్ ఇదే డిజైన్ నాకు త్రీ బ్లౌజెస్ ఆర్డర్ ఉంది ఫ్రెండ్స్. అంత నైస్గా ఉంటుంది డిజైన్, నిండుగా కూడా ఉంటుంది, హ్యాండ్ అంతా కూడా వస్తుంది, నైస్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇది వాళ్ళది థర్డ్ శారీ ఫ్రెండ్స్. ఇప్పుడు నాలుగో శారీ, నాలుగో బ్లౌజు, ఏం డిజైను ఏం శారీ చూద్దాం ఇప్పుడు.